హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ విషయంలో వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఈ పర్సన్కి అసలు మీ మీద ప్రేమ ఉందా లేదా, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush ఉన్నా కూడా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, మీ పర్సన్ కానీ మీరు కానీ బ్లాకులు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. రీయూనియన్ కానీ రిలేషన్ కంటిన్యూషన్ కానీ. సో మీ పర్సన్ ఎన్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ విషయంలో మా వ్యూవర్స్ యొక్క persons feelings and current feelings and next action. సడన్గా మీ రిలేషన్లో పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇప్పటి వరకు బ్లాక్ చేస్తుంటే అన్బ్లాక్ చేయడం, మాట్లాడకపోతే మాట్లాడటం, రీయూనియన్ లేకపోతే రీయూనియన్ అవ్వడం. ఇప్పటి వరకు మీ రిలేషన్లో బ్యాడ్ సైకిల్ అంటే సరిగా మాట్లాడుకోకుండా ఒక సాడ్నెస్ అనేది వర్క్ అవుతూ ఉంటే సడన్గా చేంజెస్ అయ్యి మళ్ళీ మీకు రిలేషన్ అనేది గుడ్గా స్టార్ట్ అవ్వడం, సడన్గా రీయూనియన్ అవ్వడం, సడన్గా మీ రిలేషన్లోకి ఒక గుడ్నెస్ అనేది వస్తుంది. అంటే మీకు కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటుంటాయి అన్నమాట. అంటే ఏంటి, రిలేషన్లో కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ బాగుండకపోవడం, కొన్ని మంత్స్ బాగుంటే కొన్ని మంత్స్ బాగుండకపోవడం, కొన్ని రోజులు బాగా మాట్లాడుకుంటారు, మళ్ళీ కొన్ని రోజులు బాగా మాట్లాడుకోరు. అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్గా ఉంటూ ఉంటాయి. సో ఏదైతే మీరు బ్యాడ్ ఫేస్ ఇప్పుడు వరకు చేసుకుంటూ వస్తున్నారో, ఫేస్ చేస్తున్నారో, ఇప్పుడు రాబోయే డేస్లో ఆ బ్యాడ్ ఫేస్ అనేది ఎండ్ అయిపోయి గుడ్ ఫేస్ అనేది రాబోతుంది. అంటే మీరు పడుతున్న స్ట్రగుల్స్, మీరు పడుతున్న వెయిటింగ్ అంతా కూడా పోతుంది. అండ్ మీ లైఫ్లో బాధపడుతున్నారు కాబట్టి మిగతా డేస్లో, రాబోయే డేస్లో మళ్ళీ మీకు ఆనందం అనేది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది మీ పర్సన్ నుంచి. అంటే మీ పర్సన్ కూడా ఏంటంటే సడన్గా మీ విషయంలో ఒక స్టెప్ అనేది తీసుకుంటారు. అండ్ మీ విషయంలో పాజిటివ్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటారు. Or unblock or calling, message, direct meet also. Passion చాలా ఉంది ఇక్కడ. మీ పర్సన్కి మీరు చాలా కాన్ఫిడెంట్గా, ఇండిపెండెంట్గా కనిపిస్తున్నారు. మీరు ఫీమేల్ అయినా మేల్ అయినా సరే అక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా, ఇండిపెండెంట్గా, అంటే చాలా పవర్ఫుల్గా ఎలా కనిపిస్తారంటే మీరు వాళ్ళకి చాలా ప్యాషన్గా, అంటే చాలా అట్రాక్షన్గా కనిపిస్తారు మీరు. అంటే వాళ్ళకి మిమ్మల్ని చూస్తే ఫిజికల్ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, రొమాంటిక్ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అండ్ అదొకటే కాదు, చాలా మంచిగా అనిపిస్తారనమాట. ఒక నాకంటే గొప్పగా ఉన్నారు వాళ్ళు అని అనిపించేలా ఉంటారు మీరు. అంటే ఏ దేంట్లో అయినా అవ్వచ్చు, అది ఒక బిహేవియర్లో కావచ్చు, స్కిల్లో కావచ్చు, మీ జాబ్లో కావచ్చు, శాలరీలో కావచ్చు, లేకపోతే మీరు విధానం, మీ బిహేవియర్, మీరు ఎలా ఉన్నా సరే వాళ్ళకి ఏంటంటే కొంచెం మీరు చాలా బాగా అనిపిస్తారనమాట. అంటే మీ లుకింగ్ కానీ మీ బిహేవింగ్ కానీ టోటల్గా వాళ్ళకి గుడ్ అనిపిస్తుంది. గుడ్ కాదు, సూపర్ అనిపిస్తుంది అనమాట. మీరు వాళ్ళకి సూపర్గా కనిపిస్తారు. అలాగే ప్యాషన్గా కూడా ఉంటుంది. వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, ఎంజాయ్ చేయాలి, సరదాగా మీతో గడపాలి అనిపిస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఏం ఊహిస్తూ ఉంటారంటే, అంటే మీతో చెప్పకపోవచ్చు, అంటే మీ దగ్గరికి ఇప్పుడు రాకపోవచ్చు, బట్ వాళ్ళ ఊహలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, నేను ఇప్పుడు నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, మేమిద్దరం ఒకే దగ్గర ఉండాలి, సరదాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, రొమాంటిక్గా ఎంజాయ్ చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అలా తిరగాలి, ఇలా డిన్నర్ లంచ్ చేయాలి, లేకపోతే అలా వెళ్ళాలి. అంటే వాళ్ళకి ఏంటంటే, అంటే రొమాంటిక్గా ఉండే వాళ్ళకి రొమాంటిక్ థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా ఎంజాయ్ చేయాలి, టచ్ చేయాలి, హగ్ ఇవ్వాలి, కిస్ ఇవ్వాలి, మా రొమాంటిక్ లైఫ్ అనేది ఫ్యూచర్లో ఇలా సరసాలు ఆడుకోవాలి, సరదాగా ఉండాలి అని. అంటే మీ పర్సన్ మీతో ఫ్యూచర్లో బాగుండాలి, సరదాగా ఉండాలి, ఎంజాయ్మెంట్ మీతో సరదాగా ఎంజాయ్ చేయాలనే ఊహల్లో ఉంటారనమాట. అప్పుడప్పుడు మీ గురించి మంచిగా రొమాంటిక్గా, ఆనందంగా, హ్యాపీగా ఉండే మూమెంట్స్ కోసం చూస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే డిసప్పాయింట్ కనిపిస్తుంది కొంచెము. ఎందుకో కానీ మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు సగం రిగ్రెట్ అయిపోతున్నారు అండ్ ఫెయిల్ అయిపోయినట్టుగా బాధపడుతున్నారు. చాలా లాస్, అంటే మీరు వాళ్ళ లైఫ్లో లేనందుకు చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. లాస్ కొంతమంది అయితే ఏడ్చే వాళ్ళు ఉన్నారు, బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు మీ పర్సన్లో. అంటే మీ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని కోల్పోయినందుకు బాధ అయితే ఉంది, రిగ్రెట్ అయితే ఉంది అండ్ డిసప్పాయింట్మెంట్ ఉంది, ఒంటరి ఉంది. బట్ ఇంకా ఏంటి అంటే ఒక హోప్ అనేది వాళ్ళకి ఇంకా ఉందండి. మీ విషయంలో ఒక హోప్ ఉంది. మీతో వాళ్ళకి గడపాలి, ఉండాలి అంటే చాలా ఆనందం అనమాట. సో ఇవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, సో ఈ పర్సన్ నన్ను వదిలి ఎక్కడికి పోరు, నేను ఈ పర్సన్తో మళ్ళీ హ్యాపీగా ఉంటాను. ఒకప్పుడు మీ ఇద్దరు హ్యాపీగా ఉన్నది గుర్తొస్తుంది వాళ్ళకి. ఇంకొకటి ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ఉంటాము అనే హోప్ ఉంది, కోరిక ఉంది. ఇప్పుడు మీతో బాగుండటాన్ని ఊహించుకుంటున్నారు, మీతో ఉన్న మెమొరీస్ గుర్తొస్తున్నాయి, ఫ్యూచర్లో కూడా మీతో బాగుండాలి, మీతో ఉంటే బాగుంటుంది అనేది కూడా ఊహించుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మ్యారీడ్ వాళ్ళు మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీతో పాస్ట్లో ఉన్న బంధాన్ని ఫ్యూచర్లో కూడా మీతో బంధం బాగుంటుంది అని. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తే బాగుండు, నా ఫ్యూచర్ వైఫ్ హస్బెండ్ చేసుకుంటే బాగుండు అని. ఇంకోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీతో ఓల్డ్ బాండింగ్ గుర్తొస్తుంది, అలాగే ఫ్యూచర్ బాండింగ్ కూడా బాగుంటుంది అనే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అంటే మీతో ఉంటే టోటల్గా ఉండాలనుంది, ఇంతకుముందు ఉన్నవి గుర్తొచ్చి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో స్టక్లో ఉన్నారండి, డిలే చేస్తున్నారు, అంటే రావాలనున్నా కానీ డిలే డిలే చేస్తున్నారు, ఆగిపోతున్నారు. కానీ మీ మీద పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండొచ్చు, కానీ మీతో మళ్ళీ మళ్ళీ మీతో కలిసి కంటిన్యూ చేయాలి. Tower card clarify. Yes, మళ్ళీ మీ బంధాన్ని తిరిగి కలుపుకోవాలి. డెఫినెట్లీ ఇక్కడ కనిపిస్తుంది మీ పర్సన్ మళ్ళీ ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారంటే ఏదైతే డ్యామేజ్ అయిపోయిందో మీ రిలేషను, ఏదైతే గందరగోళం అయిపోయిందో, ఏదైతే సపరేషన్ అయ్యారో, నో కాంటాక్ట్ అయ్యారో, విడిపోయారో, గొడవలు పడ్డారో, ఎవరి వల్ల మీరు విడిపోయారో, ఏ సిచ్యువేషన్స్ వల్ల మీరు విడిపోయి ఉండొచ్చు. బట్ మీ రిలేషను అసలు బాగాలేకుండా ఉంది. అంటే కాంటాక్ట్ లేకపోవడం, మాట్లాడుకోకపోవడం, ఈ విధంగా ఉన్న రిలేషన్ని మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ కలుపుకోవాలి, కలుసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. అంటే ఇప్పుడున్న ఈ డ్యామేజ్, మీ రిలేషన్లో ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ అంతా పోయి మళ్ళీ మీరు ప్రశాంతంగా కలుసుకోవాలి ఈ రిలేషన్ని. అంటే డ్యామేజ్ అయిపోయిన రిలేషన్ని కలుపుకొని నేను నా పర్సన్ విడిపోయిన మీరు మళ్ళీ కలుసుకోవాలి, మళ్ళీ ఈ రిలేషన్ నార్మల్ అయిపోవాలి, మళ్ళీ మేము కలవాలి అని కోరుకుంటున్నారు. సో కోరుకోవడమే కాదు, వాళ్ళ యాక్షన్ కూడా తీసుకుంటారు, వీలైతే ఫాస్ట్గా కూడా తీసుకుంటారు. చాలా మిస్ అవుతున్నారు వాళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్ కానీ, అన్బ్లాక్ చేయడం కానీ, అలాగే రొమాన్స్ కూడా రాబోతుంది. కొంచెం ఓపిక పట్టండి. కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి ఫాస్ట్గా అవుతుంది. ఇక్కడ మూడో వ్యక్తి మూడో విషయాల వల్ల గొడవలు జరిగాయి మీకు మీ పర్సన్కి. మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల, third party situation and family situation, society, మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు. వీటి వల్ల ఏంటి అంటే మీ పర్సన్ ఇతరుల ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఇతరుల వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కొంచెం అపార్థం చేసుకోవటం, గొడవలు అవ్వడం, మాటలు అనుకోవడం అయితే, ఫైటింగ్ అయితే జరిగి ఉండాలి. సో కొన్ని భయాల వల్ల, కొన్ని ఊహల వల్ల, ఏమవుతుందో అన్న టెన్షన్స్ వల్ల దూరం పెట్టారు. సో కొంత మార్పు రావాలి ఈ పర్సన్లో. సో కొంతమందికి ఫాస్ట్గా వస్తుంది, కొంతమందికి స్లోగా వస్తుంది. ఏది ఏమైనా టోటల్గా మీ రిలేషన్ మళ్ళీ రొమాన్స్ రాబోతుంది, మళ్ళీ కలిసే ఛాన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మళ్ళీ మీరు కలుసుకోబోతున్నారు, మీ రిలేషన్ మళ్ళీ మునుపటిలా అవుతుంది. రీయూనియన్ లేకపోతే రీయూనియన్ అవుతుంది, అండ్ కంటిన్యూషన్ ఉంది. మీ రిలేషన్ కంటిన్యూ కాకపోతే కంటిన్యూ అవుతుంది. సో మరి ఇది ఇప్పుడున్న ఇప్పుడు ఈ ఉన్న ఈ సపరేషన్ ఏంటి అంటే జస్ట్ టెంపరరీ మాత్రమే. కొంచెం బ్రేక్ ఉంది, మళ్ళీ కంటిన్యూషన్ ఉంది. టెన్ ఆఫ్ పెంటికల్ వల్ల మళ్ళీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది. సో don't worry, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. రీయూనియన్ లేకపోతే రీయూనియన్ కూడా ఉంటుంది. ఓకేనా? సో ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. వాళ్ళైతే వస్తారండి ఖచ్చితంగా. మీరేమనుకుంటున్నారు? మీరు ఆ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే ఏడ్చినాళ్ళు ఏడ్చారు, బాధపడినాళ్ళు బాధపడ్డారు. ఇంకా సడన్గా సైలెంట్ అయిపోవడమో, సడన్గా కాన్ఫిడెంట్గా ఉండడమో, సడన్గా నార్మల్ అయిపోవడమో చేశారు. అంటే బాధ ఉంటుంది కానీ పైకి మాత్రం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అట్లీస్ట్ మీరు ప్రతిసారి బాధపడిపోవడం, కృంగిపోవడం మీకు కూడా నచ్చట్లేదు. అట్లీస్ట్ ఎమోషన్స్నైనా బ్యాలెన్స్ పెట్టుకుందాం, కొంచెం స్ట్రాంగ్ అవుదాం అని చూస్తున్నారు అనమాట. అలాగే కెరీర్ పరంగా కూడా ఫోకస్ చేయడం కూడా కనిపిస్తుంది. మీరు కొంచెం మంది టాలెంటెడే అండ్ కెరీర్ పరంగా మీద కూడా ఫోకస్ పెట్టుకొని మీరు ఎమోషన్స్ని సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకుందాం, ఎందుకు చూపించి ఏం ఉపయోగం అనుకుంటున్నారు. అలాగే సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని కోరుకుంటున్నారు. ఆ మెమొరీస్ గుర్తొస్తున్నాయి, మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు. ఏదైనా సాంగ్స్ విన్నప్పుడు, ఏదైనా ప్లేస్ చూసినప్పుడు, అసలు ఏదైనా సరే మీ పర్సన్ మీకు బాగా గుర్తొస్తున్నారు. మీ పర్సన్ ఆ నేమ్ మీరు మళ్ళీ తిరిగి మీ పర్సన్ నేమ్ విన్నప్పుడు, ఇంకెవరన్నా ఆ నేమ్తో ఉన్నప్పుడు విన్నప్పుడు, ఇలా రీల్స్ చూసినప్పుడు, అంటే రీల్స్ మనకి మీ పర్సన్కి మీకు సంబంధించిన సాంగ్స్, రీల్స్ అంటే ఉంటాయి కదా, ఏదైనా మూవీ సీన్స్, డైలాగ్స్, ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే మీ పర్సన్ మీకు గుర్తొస్తూ ఉంటారనమాట. బాగా మీ పర్సన్ జ్ఞాపకాలు అయితే మీ చుట్టూ ఉన్నాయి, మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ చాలామందికి మీ రిలేషన్ వచ్చేసి 10-15 ఇయర్స్ కూడా ఉండి ఉండొచ్చు. అంటే చాలా సంవత్సరాల నుంచి మీ పర్సన్ మీకు తెలుసు. చదువుకున్న ఏజ్ కానీ, క్లాస్మేట్స్ కానీ, అండ్ ఇంకొంతమంది ఒకే దగ్గర ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, అంటే కొన్ని నెలలు కానీ, సంవత్సరం కానీ, 1.5 ఇయర్ కానీ, కొంతమందికి చాలా ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇది అందరు చూస్తుంటారు కాబట్టి మనకి అన్ని ఏజ్ల వాళ్ళు వచ్చారు. సో అందరికీ సెట్ అయ్యేదే. సో చాలా హర్ట్ అయ్యారు మూడో వ్యక్తుల వల్ల కానీ, మూడో విషయాల వల్ల కానీ మీ రిలేషన్లో గొడవలు జరగడం, హర్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చాలా హర్ట్ అయ్యారండి, బాధపడ్డారు మూడో వ్యక్తుల వల్ల. మీ పర్సన్ ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా కానీ, మిమ్మల్ని బాధ పెట్టి కానీ, అవతల పర్సన్కి ఫేవర్గా ఉండి మిమ్మల్ని బాధ పెట్టారు ఇక్కడ. అంటే మీకు ఇవ్వాల్సిన ప్రియారిటీ మీకు ఇవ్వకుండా ఎవరో మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడ్డం, భార్య వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడ్డం, మిమ్మల్ని హర్ట్ చేయడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అంతే, కమిట్మెంట్ విషయంలో కూడా మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తాననడం కానీ, వేరే ఆప్షన్ ఉండడం కానీ, ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఫ్యామిలీ గొడవలు ఏదైనా అయి ఉండొచ్చు. చాలా హర్ట్ అయ్యారు, బాధపడుతున్నారండి. మీరు ఇంకా హీల్ అవ్వాలి. సో ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీద ఇంకా ప్రేమ పోలేదు, మీకు చాలా ప్రేమ ఉంది. ఇక్కడ కొంతమందికి అయితే మీ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న కూడా అయి ఉంటారు. అంటే కొంతమంది పెద్దే ఉంటారు, కొంతమందికి మాత్రం చిన్న అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ పర్సన్ మీకంటే చిన్న అయ్యి కూడా ఉంటారు. అండ్ ఇంకొంతమందికి ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి.
ఇద్దరు మ్యారీడ్ వాళ్ళు ఉంటారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. కొంతమంది ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. సో అందరూ కాదు, ఎవరికి ఏది రీజనెట్ అయితే అది తీసుకోండి. నేనైతే చెప్పాను కదా అందరికీ సెట్ అవుతుందని. ఇంకోటి గొడవలు కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. కొన్ని గొడవలు, మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనేది మీ కోరిక. అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారండి. డెఫినెట్లీ నా పర్సన్తోనే నాకు మ్యారేజ్ అవ్వాలనేది మీ కోరిక అయితే అదే, మీ డ్రీమ్ అయితే అదే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ కావాలి, ఈ పర్సన్తో కలిసి ఉండాలి. ఓవరాల్గా మీ పర్సన్తో ఎంజాయ్ చేయాలి, సంతోషంగా ఉండాలి, కలిసి ఉండాలి అని కోరుకుంటున్నారు. ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలి అని అనుకోవట్లేదు. లైఫ్ లాంగ్ ఈ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు చాలా సీరియస్గా. మీరు కూడా ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. మేబీ మీ పర్సన్ గురించి మీకు కూడా ఏంటంటే ప్రేమ ఉంటుంది, కానీ మీరు కూడా చూపించడం ఆపేసి ఉండొచ్చు. ఎందుకంటే మీ పర్సన్ అర్థం చేసుకోకపోవడం వల్ల. ఈ రిలేషన్ సక్సెస్ కావాలి అనుకుంటున్నారు. మీరు కూడా చాలా స్ట్రాంగ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఈ రిలేషన్ ఎలా అయినా సరే నిలబడాలి, ఎలా అయినా నా పర్సన్ నా లైఫ్లోకి వచ్చేయాలి అని అనుకుంటున్నారు. చాలా ఈ రిలేషన్ని కాపాడుకోవాలి అండ్ ఈ రిలేషన్ని అలా భద్రంగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. ప్రాక్టికల్గా కొంచెం మీరు కూడా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు అనిపిస్తూ ఉండొచ్చు మీ పర్సన్ చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, చాలా ప్రాక్టికల్, మనీ మైండెడ్ అని మీ పర్సన్ గురించి మీరు అనుకొని ఉండొచ్చు. మీ కొంతమందికి మీ పర్సన్ కెరీర్లో కూడా ఎదగాలండి, కెరీర్లో కూడా సక్సెస్ అవ్వాలని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ మీకు అన్నీ ఉన్నాయి, మీకేం తక్కువ లేదు. కేవలం మీ పర్సన్ వల్లే మీకు ఈ బాధలన్నీ. అంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటే మీరు ఇంకా బాగుంటారు. మీ పర్సన్కి మీరు బాగా సపోర్ట్ కూడా ఇస్తారు. చాలా ప్రేమ ఉంది, ఎమోషనల్ డెప్త్ ఉంది ఇద్దరికి. మీ పర్సన్ కొంతమందికి ఇక్కడ 30 above, 40 above, 50 above age వాళ్ళు కూడా ఉన్నారు. యంగ్ ఉన్నారు, అలాగే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. మీ రిలేషన్లో మార్పు వస్తుంది, కన్ఫ్యూజన్ అవ్వద్దు, ఓపిక్గా ఉండండి. చాలా మీదైతే చాలా సిన్సియర్ లవ్, అలాగే మీ పర్సన్ది కూడా సిన్సియర్ లవ్వే. సో టోటల్గా చూసుకుంటే మీ కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్గా రావాలనిపిస్తుంది మీకు. సో వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ ఒకే దగ్గర ఉండే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. రిలేటివ్స్, ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు, రీసెంట్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో చూద్దామండి ఫర్దర్గా రీయూనియన్ లేకపోతే రీయూనియన్, రిలేషన్ కంటిన్యూషన్ అవుతుందా లేదా, మీ రిలేషన్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రిలేషన్ ఏ విధంగా ఉంటుంది ఫ్యూచర్లో? న్యూ బిగినింగ్ ఉండబోతుంది. మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మళ్ళీ మీరు రీయూనియన్ అవుతుంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. మీ రిలేషను ఇప్పటి వరకు కలుసుకోకుండా, మాట్లాడుకోకుండా, అంటే సరిగా మాట్లాడుకోకుండా ఉంటే కనుక మళ్ళీ మీరు మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ రిస్క్ తీసుకొని మళ్ళీ ఒక అడుగు ముందుకేసి మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు. మళ్ళీ కొత్తగా మళ్ళీ బాగా మాట్లాడుకోవడం, మళ్ళీ నార్మల్ అయిపోవడం చేస్తారు. అండ్ న్యూ బిగినింగ్ ఉంది, రిలేషన్ కంటిన్యూ అవుతుంది. మీ పర్సన్ నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ వస్తుంది. ఏదైనా మీ పర్సన్ మీకు ఒక పాజిటివ్, మీ పర్సన్ గురించి ఎవరైనా మీకు చెప్పడమో లేకపోతే మీ పర్సనే మీకు చెప్పడమో జరుగుతుంది. అన్బ్లాక్ జరుగుతుంది. అండ్ అన్బ్లాక్ చేస్తుంటే అన్బ్లాక్ అండ్ కాల్ మెసేజ్ మీ పర్సన్ నుంచి రాబోతుంది. మీరు చేసినా వాళ్ళు బాగా మాట్లాడే ఛాన్స్ ఉంది. కమ్యూనికేషన్ ఉందండి, సంథింగ్ కమ్యూనికేషన్ ఉంది. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే కార్డ్ ఇది, ఓకేనా? సో కొంచెం టైం పట్టొచ్చు, కొంచెం హీల్ అవ్వండి, కానీ సక్సెస్ అనేది మీ దారిలోనే ఉంది. సో మళ్ళీ లవ్ you miss you అని చెప్పుకునే డేస్ మళ్ళీ రాబోతున్నాయి. మీ పర్సన్ మళ్ళీ మీతో ప్రేమగా ఉండబోతున్నారు, మీరు కూడా మీ పర్సన్తో ప్రేమగా ఉండబోతున్నారు, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా 222, 555, 555, 333 ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ వీడియోని లైక్ చేయండి. మీ పర్సన్ కూడా మీకు డ్రీమ్స్లోకి కనిపిస్తూ ఉంటారు అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే వీడియోని లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి వీడియోస్ అనేది షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.